కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని వివిధ కాలనీల వెల్ఫేర్ అసోసియేషన్ వారు కేపీహెచ్ నుండి గాజుల రామారం వరకు వంద ఫీట్ల రోడ్డు విస్తరణ కొరకు మరియు శ్రీవేణి ఎక్స్క్లూవ్ నుండి మోట్కాన్ గూడ మీదుగా సూరారం వరకు అరవై ఫీట్ల రోడ్డు విస్తరణ కొరకు ఈ రోజు కుత్బుల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ రెండు రోడ్లలో ప్రతిరోజు వేలాది మంది సుమారు ఇరవై డివిజన్ల ప్రజలు నిత్యం ప్రయాణిస్తూ ఉంటారని, ఈ రోడ్లు ఇరుకుగా ఉండడం వల్ల నిత్యం ఏదో ఒక ప్రమాదం జరుగుతుందని, అందుచేత ఈ రోడ్లను విస్తరణం చేయాలని కాలనీ వాసులు శ్రీశైలం గౌడ్గా కోరారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని వివిధ కాలనీల వెల్ఫేర్ అసోసియేషన్ వారు కేపీహెచ్ నుండి గాజుల రామారం వరకు వంద ఫీట్ల రోడ్డు విస్తరణ కొరకు మరియు శ్రీవేణి ఎక్స్క్లూజివ్ నుండి మోట్కాన్ గార్డ్ మీదుగా సూరారం వరకు అరవై ఫీట్ల రోడ్డు విస్తరణ కొరకు ఈ రోజు కుత్బుల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ రెండు రోడ్లలో ప్రతిరోజు వేలాది మంది సుమారు ఇరవై డివిజన్ల ప్రజలు నిత్యం ప్రయాణిస్తూ ఉంటారని, ఈ రోడ్లు ఇరుకుగా ఉండటం వల్ల నిత్యం ఏదో ఒక ప్రమాదం జరుగుతుందని, అందుచేత ఈ రోడ్లను విస్తీర్ణం చేయాలని కాలనీ వాసులు శ్రీశైలం గౌడ్ని కోరారు.